ఒక ఊరిలో కొత్తగా పెళ్ళి అయిన ఒక జంట పూరి గుడిసెలో కాపురం ఉంటారు. అతని భార్య అందంగా ఉంటుంది. పేదరికంలో ఉంటారు. రోజు ఆరు బయట వంట చేస్తూ ఉండేది ఆమె. ఆరు బయట వంట చేయడం వలన ఆ ఊరిలో ఉన్న జనం ఆమెను చూస్తూ ఉండేవారు. భర్తకు ఇదంతా చూసి బాధగా అనిపించేది. అలా భార్యతో ఒకరోజు మనం చేసేది కూలి పనే కదా, ఈ ఊర్లో పరిస్థితి బాగోలేదు, వేరే ఊరు వెళ్ళి ఇదే పని అక్కడ చేసుకుందాం అంటాడు భర్త. భర్తను గౌరవించి భార్య కనుక సరే అని ఉన్న సామాను అంతా సర్ది ఒక ఎద్దుల బండిలో వేసుకుంటారు. ఇంకా ఏమైనా ఉన్నాయా అని భర్త అడుగుతాడు. అప్పుడు భార్య బయట పొయ్య రాళ్ళు మూడు ఉన్నాయి, తెచ్చి బండిలో పెట్టండి అంటుంది. అప్పుడు భర్త అంటాడు, ఈ మాత్రం రాళ్ళు అక్కడ ఉండవా అని. అప్పుడు భార్య అంటుంది, ఈ మాత్రం ఊర్లో ఉన్న జనం ఆ ఊర్లో ఉండరా? కావలసింది నమ్మకం, మన హద్దులు తప్ప వేరే వాళ్ళకి భయపడకూడదు అంటుంది. భర్త అప్పుడు అన్ని సామాన్లు దించి అదే ఊర్లో కాపురం ఉంటారు. భార్యాభర్తల బంధం నమ్మకంతో ఉండాలి. ఒకరి ఒకరికి పట్ల ఒకరికి గౌరవము, ప్రేమాభిమానాలు ఉండాలి. డబ్బు పిచ్చి మీద పిచ్చి కాదు. కట్టుకున్న భార్య శరీరం కాక మనసును ఆమె మానసిక సౌందర్యానికి ఆరోగ్యుడై తోడై ఆమెకు నీడై నిలిచి జీవితాన్ని గెలిచే ప్రతి భర్తకి భార్యకి నా వినయం వందనం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి.